హాయ్ అండి నేను మీ అనిత వెల్కమ్ టు అనితాస్ కిచెన్ వంటలు ఈరోజు వీడియోలో బియ్యంతో చాలా హెల్దీగా రుచిగా చేసుకోగలిగే ఒక రైస్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను జస్ట్ మనకి ఆలు క్యారెట్ ఉంటే చాలండి అది అయితే సింపుల్గా మనం ఈ రైస్ ఐటెం అయితే చేసుకోవచ్చు ఈవెన్ ఈ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఒక మెత్తుకు కూడా మిగిల్చకుండా తీసుకొస్తారు వారానికి నాలుగైదు రోజులు ఇదే చేసి పెడతారనమాట అంత ఇష్టంగా తింటారు ఇప్పుడైతే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం ఫస్ట్గా వచ్చేసి రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి ఈ రైస్ని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ రైస్ని నానపెట్టుకోవాలి ఈ రైసు నానేలోపు వెజిటేబుల్స్ని అయితే కట్ చేసేసుకుందాం చూడండి నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ పొటాటోస్ చిన్న సైజులో ఉన్న మూడు క్యారెట్లు రెండు పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను వీటికి పైన తొక్కంతా నీట్గా తీసేసుకొని చూడండి పొటాటోస్ మరీ మనం అంత చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా మీడియం లో ఉండేటట్టు కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే ఈ విధంగా మనం కొంచెం బారుగా ఉండేటట్టు కట్ చేసుకుంటూ ఉంటాం కదండి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి వేరే వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి ఓన్లీ పొటాటో క్యారెట్ ఉంటే చాలనమాట ఈ విధంగా కట్ చేసుకునే తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు నిండా పెరుగు అయితే తీసుకోవాలి ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం పొడి వేసుకోవాలి అలాగే రుచికి సరిపడా ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి ఒక స్పూన్ నిండా బిర్యానీ మసాలా వేసుకోవాలి ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలండి అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడైతే చిటికడంత పసుపును కూడా వేసేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి నేను తీసుకున్న రైస్కి అయితే ఒక కప్పు దాకా పెరిగైతే సరిపోతుందండి మనం రైస్ క్వాంటిటీ ఎంతైతే చేస్తున్నామో చూసుకొని అంత పెరిగైతే తీసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పొటాటో ముక్కలను వేసేసుకొని గుప్పెడంత పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి ఇదైతే ఆప్షనల్ అనమాట మీకు కావాలంటే వేసుకోవచ్చు లేదు అంటే స్కిప్ చేసేయచ్చు ఈ విధంగా వెజిటబుల్స్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఈ విధంగా మనం చక్కగా మ్యారినేట్ చేసేసి పెట్టుకున్నామనుకోండి రెసిపీ అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇక్కడైతే నేను బిర్యానీ ఆకు చెక్క లవంగాలు అనానస్ పువ్వు రాతి పువ్వు అన్ని వేసుకుంటున్నానండి వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఇందులో బిర్యానీ ఆకు అయితే కంపల్సరిగా వేసుకోవాలి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఇందులోనే కొద్దిగా సాల్ట్ని కూడా వేస్తున్నాను అండి ఆనియన్ ముక్కలు తొందరగా వేయటానికి చూడండి ఈ విధంగా మనకి ఆనియన్ ముక్కలంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలాలు వెజిటేబుల్స్ ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి చూడండి మనకి ఆయిల్ అయితే పైన ఎంత చక్కగా తేలుతుందో ఈ విధంగా ఆయిల్ పైన తేలేంత వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందే కడిగి నానపెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్ ఈ రైస్ లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రైస్ మొత్తం వేసేసుకోవాలి ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం అస్సలు కదపకూడదు అనమాట అప్పుడు మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా వస్తుంది మనము రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు దాకా వాటర్ తీసుకుంటే సరిపోతుంది ఇందులోనే చిటికెడంత సాల్ట్ని కూడా వేస్తున్నాయండి సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కాబట్టి నేనైతే కొద్దిగా వేసుకున్నాను అనమాట ఈ వాటర్ని మొత్తం ఈ కుక్కర్లోకి వేసేసుకొని పైనుండి మరి కొంచెం కొంచెమే కొంచెం అండి నెయ్యి అయితే వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని మనం కదపకూడదు అనమాట అలాగే కుక్కర్ మూత విజలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి చూడండి రెండు విజల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి రైస్ అయితే పొడి ఎంత చక్కగా వచ్చిందో చూడండి మనము కలపకుండా అలాగే మూత పెట్టేసుకున్నాం కదండి మనకు చక్కగా దమ్ లాగా చాలా బాగా వచ్చింది ఎక్కడా కూడా మనకి ముద్ద ముద్దలాగా లేకుండా పొడి పొడిగా రైస్ అయితే చాలా బాగా వచ్చింది ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి ఒట్టి రైస్ తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మీరు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడితో తిన్నారనుకోండి అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట చూడండి సర్వ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో మనకి చికెన్ మటన్ బిర్యానీల కంటే కూడా ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు నైట్ డిన్నర్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట ఇంతేండి ఇవాళ్ళ వీడియో ఇవాళ వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్లికని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి